అని అనుకున్నాను. అలాగే దేవుడు జాయిన్ చేసుకోకుండా అక్కడ హాస్పిటల్ వెంటనే చూసి పంపించారు. అదొక మేలు చేశారు దేవుడు. మళ్ళీ ఏంటంటే మా అమ్మ విషయంలో మా అమ్మకి డెంగ్యూ మలేరియా వచ్చింది. అయితే మేమేమో పిల్లలు స్కూల్కి వెళ్ళాలి, నాకు వెళ్ళటానికి కుదరదు, మా అక్కోళ్ళు దూరంగా ఉన్నారు, మా చెల్లి ఏమో హైదరాబాద్లో ఉంది, మా అక్క కాకినాడలో ఉంది, రావటానికి కుదరదు. అప్పుడప్పుడు నేను వెళ్ళి చూసి వచ్చేదాన్ని. చాలా ఇబ్బందులు పడ్డారు. చాలా రోజులు హాస్పిటల్లో ఏమీ తినకుండా అలాగే ఉంది. కానీ బయటికి ఇక్కడే తీసుకొద్దామంటే మాకు తెలిసిన ఆయన ఆర్ఎంపీ డాక్టర్ గారు, వద్దయ్యా బయటికి ఇక్కడే ఉంచు, నా వల్ల కాకపోతే నేను తీసుకెళ్తాను, మనమే తీసుకెళ్దాం అని అన్నారంట. రక్త కణాలు పూర్తిగా పడిపోయినాయి. అయినా కానీ మా అమ్మ యాక్టివ్గా ఉంది. డాక్టర్ గారు నువ్వెందుకనో ఇన్ని రక్త కణాలు పడిపోయినా కానీ నువ్వెంత యాక్టివ్గా ఉన్నావు ఎందుకనో తెలియదమ్మా, అసలు నీ ఆరోగ్యం ఏంటో అని అన్నారంటే ఆయన మాకు బాగా తెలిసిన ఆయన, ఫ్యామిలీ డాక్టర్ లాగా మా చిన్నప్పటి నుంచి ఆయనే. అందుకని ఇంకా ఆయన దగ్గర ట్రీట్మెంట్ తీసుకుంటా ఉంది మా అమ్మ. మరణ పంచుల దాకా వెళ్ళి మళ్ళీ మా అమ్మ దేవుడు మేము చేసిన ప్రార్థనలు ఆలకించి మమ్మల్ని, మా అమ్మని మా ముందు సజీవురాలుగా నిలబెట్టాడు. అందుని బట్టి దేవునికి నా స్తుతులు చెల్లిస్తున్నాను. అలాగే మా నాన్న విషయంలో కూడా, మా నాన్న మాకు గేదెలు ఉండటం వల్ల రోజు సాయంత్రం గడ్డికి వెళ్ళి రావాలి. బయటికి వెళ్ళినప్పుడు అమావాస్య రోజు ఏదో దాటాడంట. దాటితే సాయంత్రానికి ఇంకా ఇంటికి వచ్చి సాయంత్రం నైట్ 9 వరకు బాగానే ఉన్నాడంటే, ఇంకా పడుకున్న తర్వాత నోటి మాట లేకుండా ఒక మూగోడు పిచ్చోళ్ళగా అరుస్తూ ఉన్నాడు. మా అక్క ఏంటంటే మా అక్క రెండో డెలివరీకి మేము తీసుకొచ్చాం. 7వ నెల వెళ్ళి కాకినాడ వెళ్ళి తీసుకొచ్చాం. తీసుకొచ్చిన తర్వాత ఇంకా కనే రోజులు మా అక్క భయం ఏంటంటే, పక్కన మా మామ వాళ్ళు ఒకరు వాళ్ళకి పాప పుట్టింది. పాప పుట్టింది ఇంటికి తీసుకొచ్చిన తర్వాత మా అమ్మ చనిపోయింది అని, అమ్మో నాకు నేను కంటే మా నాన్నకి ఏమన్నా ఇద్దేమో అన్న భయంలో మా అమ్మ ఉండిపోయి, మా అక్క ఉండిపోయింది. అయితే నాకు తెల్లవారుజామున 4 గంటలకు ఫోన్ చేసి, చిన్నమ్మ తమ్ముడు ఫోన్ చేసి, నాన్న మాట్లాడట్లేదు, నాన్న పిచ్చెక్కినట్టుగా మాట్లాడుతున్నాడు, ఏం అర్థం అవ్వట్లేదు, నాకు భయం వేస్తుంది అని ఏడ్చింది. మాకు ఏంటంటే మా నాన్నకి తల్లి కన్నా మేము ఎక్కువ మా తండ్రితో క్లోజ్గా మాట్లాడుతూ ఏ విషయమైనా మా అమ్మ కన్నా ముందు మా నాన్నకి చెప్తాం మేము, ఏంటి దేవా నాకు మా అక్కకైతే మంచి జీవితాలు ఇచ్చావు, మేమైతే మంచిగానే సెటిల్ అయిపోయి ఉన్నాం. నా వెనక మా తమ్ముడు మా చెల్లి ఉన్నారు, వాళ్ళు కూడా ఒక దారి అయితే బాగుండేది, ఎందుకని మా నాన్నకి ఎలా వచ్చిందని. 4ంటికి మాకు ఫోన్ చేసింది. నాకు ఏం చేయాలో తెలియక నేను ఇంకా అక్కడే మంచం దగ్గర ప్రార్థన చేసుకుంటూ ఉండిపోయాను. నా ఒళ్ళైతే వణుకుపోతూ ఉంది. దేవా నీ చిత్తం అయితే నీ చిత్తం ఏమైందో తెలీదు, మా నాన్న మళ్ళీ మామూలు మనిషి అవడానికి సహాయం చేయి, నీ సన్నిధిలో సాక్ష్యం చెప్పుకుంటాను అనుకున్నాను. 5:20కి మా అక్క ఫోన్ చేసి, చిన్నమ్మ నాన్న ఇప్పుడే మాట్లాడాడంట అని అంది. దేవా నీ స్తోత్రాలు అనుకున్నాను నేను. అలాగే మా నాన్న ఆరోగ్యం మంచిగానే ఉంది. దేవుడు మా జీవితంలో ఎన్నో మేలులు చేశాడు. అలాగే నేను ఈ చర్చి కట్టేటప్పుడు ఇంటి దగ్గరే ఉండేదాన్ని. రోజు ఇంటి వెనక ఒక చర్చి ఉంటే ఆ చర్చిలో ప్రార్థన చేసుకుంటా ఉన్నా. నేను కొన్ని విషయాలకు ప్రార్థన చేశాను, దేవుడు అవి కూడా నెరవేర్చాడు. దానిలో ఒకటి ఏంటంటే మా చెల్లి జాబ్ విషయం. మా చెల్లి సాఫ్ట్వేర్ బీటెక్ అయిపోయిన తర్వాత కోచింగ్కి వెళ్ళింది. సంవత్సరంన్నర అయిపోయింది. జాబ్కి ఇంటర్వ్యూలు చేస్తుంది. 7 లక్షలు 8 లక్షలు 6 లక్షలు ఇస్తామంటున్నారు సంవత్సరానికి, జాయిన్ అవుదాం అనని వెళ్తుంది. కానీ అమ్మాయికి నచ్చట్లా జాబు, వద్దని చెప్పి అంటుంది. ఇంట్లో వీళ్ళందరూ ఏదో ఒకటి వచ్చిందిగా జాయిన్ అయిపోవచ్చుగా అని చెప్పి అంటా ఉన్నారు. వాళ్ళ బావోళ్ళు కూడా అట్టా అన్నారు. మా బావగారు మా ఆయన కూడా అలాగే అనేవాళ్ళు. నేను అనుకున్న జాబ్ నాకు వచ్చింది, దేవుడు వేస్తాడు చూడు బావా అని చాలా కష్టపడింది. అలాగే దేవుడు అనుకున్న రీతిగా అమ్మాయి అనుకున్న జాబ్ని దేవుడు అనుగ్రహించాడు. అందుని బట్టి దేవుని స్తోత్రాలు. గత కాలంలో చేసిన దేవుడు మేలులకి ఎన్నో స్తుతులు చెల్లిస్తున్నాను. అలాగే ఈ సంవత్సరంలో కూడా నా కుటుంబం అంతా దేవుళ్ళు ఎదగాలి, ఆత్మీయంగా ఇంకా బలపడాలి. నా భర్త ప్రయాణాల విషయంలో కూడా దేవుడు తోడుగా ఉండాలని మీరందరూ ప్రార్థన చేయండి. అలాగే నేను చెప్పేది ఏంటంటే, ఇంకా మా అమ్మ మా నాన్న ఇంకా రక్షణలోకి రాలేదు. దేవుడికి ఇచ్చే కానుకలు ఇస్తారు, దశమ భాగాలు అన్నీ తీసిస్తారు, కానీ ఇంకా మారు మనసు పొంది బాప్తీసం తీసుకోలేదు. వాళ్ళు కూడా తీసుకుందాం అనుకుంటున్నారు. దేవుడి చిత్తం అయితే త్వరగా తీసుకోవడానికి, వారి హృదయం కూడా ప్రేరేపణ కలగడానికి మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. ఇదే నా చిన్న సాక్ష్యం.